Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
యువతరానికి ఒక స్థాయి వచ్చిన తర్వాత వారి వద్ద ఉన్నటువంటి ప్రావీణ్యాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, అదేవిధంగా వారి ప్రావీణ్యానికి అంటే స్కిల్కి తగినటువంటి, వారి అర్హతకు తగినటువంటి ఒక ఉద్యోగాన్ని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి. ఈ రోజులలో అభివృద్ధి వైపు ఒరవడిగా పరుగులెడుతున్నటువంటి ఈ తరుణంలో చాలా సందర్భాల్లో మనకు ప్రైవేట్ సెక్టార్లో కూడా అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మన ప్రావీణ్యతను బట్టి ఇంకా వేరు వేరు సెక్టార్లలో కూడా మనకు చాలా రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ అవకాశాలను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, మరి జాబ్ మేళాల ద్వారా ప్రావీణ్యం ఉన్నటువంటి వారికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, యువతరంలో దాగినటువంటి స్కిల్కి సంబంధించి ఎటువంటి అవకాశాలు ఉంటాయి అనే విషయాల గురించి ఇప్పుడు తెలియజేయడం కోసం శ్రీ రామ్మోహన్ గారు సామాజిక కార్యకర్తగా వారు పనిచేస్తున్నారు. వారు ఇటువంటి జాబ్ మేళాలను నిర్వహిస్తూ మరి ఎంతోమంది యువకులను, యువతులను ప్రభావితం చేశారు. వారికి అవకాశాలు కల్పించేటటువంటి ఒక ప్రక్రియలో తన వంతు కృషిగా చేయవలసినంత చేస్తూ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి జాబ్ మేళాలు కానివ్వండి, వేరే ప్రైవేట్ సెక్టార్లో, అదేవిధంగా ఇంకా ఇతర సంస్థల్లో ఉన్నటువంటి అవకాశాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరు సార్?
నా పేరు ఎస్.రామమోహన్ రాజు సార్. నేను దాదాపు ఈ మనకు జాబ్ మేళాస్ ఎన్జిఓస్ ద్వారా కానీ, తర్వాత మనకి ప్రభుత్వ పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్, డిఆర్డిఏ, తర్వాత ఐటీడీఏ, రెగ్యులర్గా తెలంగాణ మొత్తం జాబ్ మేళా అన్నీ తిరుగుతూ ఉంటాము. పిల్లలకి కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాము. యూత్కి, చదువుకున్న వాళ్ళకి చాలా కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అయితే ఎటు సైడ్ ఎక్కువ ఉన్నాయో చాలామందికి తెలియదు. దాని గురించి చాలామంది మా మిత్రులు మేము నిరంతరము ఇదే సాధనలో ఉంటాము.
కన్క్లూజన్.
మేము వారికి గైడెన్స్ చేస్తూ వారి యొక్క ప్రక్రియ అంటే డిగ్రీ అయిపోగానే వాళ్ళు ఎటు వెళ్ళాలి, తర్వాత ఏం చేయాలి, ఎక్కడ వెళ్తే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి అనేది నాతో పాటు కొంతమంది మిత్రులు మేము నిరంతరం ఇదే ప్రక్రియలో గత 10 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాము.
మరి మీరు ఒక సోషల్ అంటే రెస్పాన్సిబిలిటీ తోటి ఒక సామాజిక కార్యకర్తగా మరి వారికి జాబ్ మేళాసులలో ఎవరికి ఎటువంటి రకమైనటువంటి అవకాశాలు ఉంటాయి, అదేవిధంగా ఏ సెక్టార్లో మరి ఎలాంటి స్కిల్కి మరి ప్రాధాన్యత ఎక్కువగా ఉంది అనేది తెలియచేయండి.
సార్ దాదాపు మనకు 4-5 రకాలు చెప్పుకోవచ్చు సార్. ముఖ్యంగా రిటైల్ రంగం తీసుకుంటే మనకి వస్త్ర రంగం కానీ, తర్వాత జ్యువెలరీ కానీ, తర్వాత ఫార్మసీ కానీ, ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్ లాగా బేసిక్ తీసుకుంటారు సార్.
12,000 పైన జీతాలు ఉంటాయి. దాదాపు ప్రతి ఒక్క మన ఆదిలాబాద్ పట్టణంలో కూడా దాదాపు వస్త్ర పరిశ్రమలు ఉన్నాయి, గోల్డ్ పరిశ్రమలు ఉన్నాయి, అదేవిధంగా మెడికల్ పరిశ్రమలు ఉన్నాయి. అదేగాక అక్కడ కొంతమందికి కంప్యూటర్ వచ్చిన వాళ్ళకి బిల్లింగ్ ఆపరేటర్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఎవరైనా కానీ మనము ఉద్యోగం కావాలనగానే పోగానే డైరెక్ట్గా తీసుకోరు. వారికి గతంలో దాని మీద ఏమైనా అనుభవం ఉందా, మొట్టమొదటిసారిగా ఎక్కడ వెళ్ళినా కానీ అనుభవం ఏమైనా ఉంటే వాళ్ళు తీసుకుంటారు. అనుభవం లేకుంటే కొన్ని రోజులు వారిని శిక్షణ ట్రైనీగా తీసుకుంటారు. ఒక 3 నెలలు 6 నెలలు ట్రైనీగా తీసుకొని తక్కువ జీతం ఇస్తూ పని నేర్పిస్తూ సీనియర్స్ దగ్గర తర్వాత వాళ్ళని ముందు స్థాయికి వెళ్ళేటట్లు ఆ యొక్క పరిశ్రమ వారు ప్రోత్సహించడం జరుగుతుంది. ఇవి మనకు రిటైల్ రంగంలో చాలా ఉన్నాయి. మనకు వస్త్రంలో కానీ, బంగారు సంబంధించిన కానీ, ఫార్మసీల్లో కానీ ఇలాంటివి కాకుండా మరియు మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ రంగంలో కూడా క్లర్క్ అని, తర్వాత ఇన్ఛార్జ్ అని, తర్వాత మనకి కంప్యూటర్ ఆపరేటర్ అని, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీల్లో కొంతమంది డాటా ఎంట్రీ ఆపరేటర్లు చాలామంది కావాలి. అంటే డాటా ఎంట్రీ ఆపరేటర్ అంటే వీళ్ళు ఏంటంటే బేసిక్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాకముందు వీళ్ళు రోజు డాటా ఇస్తారు. ఏదన్నా ఇప్పుడు ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, అది నింపడం ద్వారా వారికి కొద్దిగా ఓ 10-12 వేల రూపాయల జీతభత్యం ఇవ్వడం ద్వారా అది ఎప్పుడైతే పని నేర్చుకుంటారో సాధన వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి ముందు ముందు ఉద్యోగాలు దొరకడానికి అవకాశం ఉంటుంది.
మీరు చెప్పినటువంటి ఈ సెక్టార్లలో మరి అదేవిధంగా మరి యువతులకు అంటే ఉమెన్ వారికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి?
ఉమెన్ వాళ్ళకు కూడా రీటైల్ సెక్టార్లో ఉన్నాయి, మెడికల్లో ఉన్నాయి, తర్వాత మనకి బంగారు పరిశ్రమల్లో ఉన్నాయి. ఎక్కడంటే వీళ్ళు కంప్యూటర్ ఆపరేటర్ కానీ, తర్వాత మనకు ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ అమ్మాయిలనే ఎక్కువ తీసుకుంటారు. మీరు ప్రతి ఒక్క బట్టల షాప్ కానీ, లేకుంటే జ్యువెలరీ షాప్లో కానీ, తర్వాత వారు ఎక్కడికి వెళ్ళినా ముందుగా ఒక అమ్మాయి ఉంటుంది ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ అని, తర్వాత బిల్లింగ్ వేయడానికి కానీ, తర్వాత రిసెప్షనిస్ట్ కానీ, తర్వాత చాలా బిజీగా ఉన్న పరిశ్రమల్లో అయితే టెలికాలర్ ఒకరు ఉంటారు. అంటే ఫోన్ ఆపరేటర్, ఫోన్ ఎత్తడము, వారి ఎవరికి ట్రాన్స్ఫర్ చేయడము, ఇట్లాంటి సదుపాయాలు చాలా చోట్ల ఉన్నాయండి. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు సమాన అవకాశాలు ఉన్నాయి. అంటే వెతుక్కోవడంలో వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అంటే నేను ఇది చేయగలుగుతానా, నేను మా ఊరు వదిలిపెట్టి వెళ్ళగలుగుతానా, నేను మా ఇంట్లోనే ఉంటే బాగుంటుంది, మా ఇంటి పక్కన ఉంటేనే బాగుంటుందని చాలామంది యువత అనుకుంటున్నారు. దయచేసి వాళ్ళు ఈ మార్పు కన్నా కొద్దిగా తీసుకురాగలిగి, నేను కొద్దిగా మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్లు, మా ఊరు నుంచి కొద్ది దూరం మా పట్టణానికి వెళ్తే ఏదో ఒకటి నేను చేయగలుగుతాను, సాయంత్రం లోపల ఇంటికి రాగలుగుతాను, లేదా వారం 10 రోజులకు ఒకసారి ఇంటికి వచ్చైనా నేను చేయగలుగుతాను అన్నప్పుడు ఏదైనా చేసుకోవచ్చు సార్. సెక్యూరిటీ గార్డ్స్ సంబంధించి కూడా చాలామంది వేకెన్సీస్ ఉన్నాయి. నేను ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఏంటంటే 5.4 హైట్ ఉండి, తర్వాత వీళ్ళు మనకు నైట్ షిఫ్ట్లలో తర్వాత కొంతమంది లేడీస్ని పికప్ చేయడానికి గార్డ్స్ అంటారు. ఇట్లాంటి సదుపాయం అంటే పీజీ చేస్తూ కూడా చాలామంది హైదరాబాద్లో ఇట్లాంటి జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంటే ఒకటి నేను చేయాలి అని అనుకున్నప్పుడు చాలా దారులు ఉన్నాయి, నేను ఏం చేయొద్దు అనుకుంటే ఏం లేవు సార్.
మీరు చెప్తున్నటువంటి ఈ అవకాశాలను అందిపుచ్చుకోవటం కోసం ఇప్పుడు మీ ద్వారాగా వారి స్కిల్ను, నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవటానికి మరి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా సార్, వీళ్ళు ఎప్పుడైతే డిగ్రీ చదువుతున్నప్పుడే బేసిక్ కంప్యూటర్ ఒకటి నేర్చుకోవాలి. బేసిక్ ఏంటంటే వీళ్ళ బయోడేటా వాళ్ళు తయారు చేసుకోవడము, లేదా తయారు చేసుకొని రాకపోయినా దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ షాప్లో వాళ్ళ బయోడేటా, వారు ఏంది, వారి ఊరి పేరేంది, వారి తల్లిదండ్రులు, వారి పరిస్థితి, వారి చిరునామాతో ఒక ఎవరైతే వారి ఒక బయోడేటా కన్నా తయారు చేసుకున్నప్పుడు ఎక్కడైతే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వ్యూ స్థలంలో వీళ్ళు ఆ బయోడేటా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈరోజు తీసుకోకపోవచ్చు, కాలక్రమేణా ఆ పరిశ్రమకి అవసరమైనప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి కాల్ చేయడం జరుగుతుంది సార్. నైపుణ్యాలు అనేది కొద్దిగా మెరుగుపరుచుకోవాలి. ఎట్లా అంటే సార్, ఇప్పుడు నేను ఒక ఉద్యోగానికి వెళ్తున్నాను, కంపెనీలు ఆలోచించేది ఏంటంటే నా దగ్గర ఉన్న టాలెంట్ వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి ఏంది అవసరమైనది నాకు కావాలి. కాబట్టి నేను నా సైడ్ నుంచి ఏ మైనస్ ఉన్నాయి అవి ప్లస్ పరంగా నేను ఎప్పుడైతే నేను చేసుకోగలుగుతానో కంపెనీలు నన్ను వెతుక్కుంటూ వస్తాయి సార్.
రామ్మోహన్ రావు గారు, మీరు చెప్పినటువంటి ఈ ప్రైవేట్ సెక్టార్లో కానివ్వండి, ఇంకా ఇతర సెక్టార్లో కానివ్వండి, వారు ఉద్యోగాలకి ఎంపికైనప్పుడు మరి వారి నుంచి ఆ సంస్థల ద్వారా మరి ఈ యువతీ యువకులకు కల్పించేటటువంటి సౌకర్యాలు ఏ విధంగా ఉంటాయి? మరి వారికి ఎటువంటి సెక్యూరిటీ పరమైనటువంటి, అదేవిధంగా వారికి ఉండటానికి వసతి కానివ్వండి, ఇలా అనేక రకాలైన సౌకర్యాలు ఏ విధంగా ఉంటాయి?
కొన్ని పరిశ్రమలు మాత్రం వాళ్ళకు అనుకూలంగా కొంతమంది రూమ్ ఇవ్వడం జరుగుతుంది, కొంతమంది ఫుడ్ అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది, కొంతమంది ఏంటంటే హాస్టల్స్లో ఎక్కువ ఉంటారు సార్. 4,000 5,000 హైదరాబాద్లో కన్నా వీళ్ళు హాస్టల్కి పే చేస్తే నియర్ బై హాస్టల్ ఏదైతే ఉంటుందో హాస్టల్లో తీసుకుంటారో, అక్కడ రూమ్ వచ్చేస్తుంది, ఫుడ్ వచ్చేస్తుంది. కొన్ని కంపెనీలు మాత్రం లిమిటెడ్గా రూమ్ అండ్ ఫుడ్ కూడా ఇస్తున్నారు. కొంతమంది రూమ్ ఒకటి ఇస్తారు, అక్కడ నలుగురు ఐదుగురు పిల్లలు కలిసి వండుకోవడం జరుగుతుంది. ఎట్లా అంటే వారి యొక్క కంపెనీ, వారి యొక్క పరిస్థితి, వీరి యొక్క స్థితిగతిని బట్టి వీళ్ళకి ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఆ అధికారి చేయగలుగుతాడు సార్.
మరి ఈ ఉద్యోగాలకు వెళ్ళటానికి కానివ్వండి, మరి వారు జీవితంలో ఒక సరైన మార్గంలో స్థిరపడడానికి కానివ్వండి, వారికి ఉండవలసినటువంటి కనీస అర్హతలు ఏ విధంగా ఉండాలి? వయసు పరంగా, అదేవిధంగా విద్యా అర్హతల పరంగా, వేరే ఇంకా ఏ రకమైనటువంటి అర్హతలు కలిగి ఉండాలి?
సార్ జనరల్గా ఏంటంటే 10th inter వాళ్ళకు కూడా కింది స్థాయి ఉద్యోగాలు ఉన్నాయి, కానీ ఖచ్చితంగా ఇప్పుడు మన భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా మినిమం డిగ్రీ అడుగుతున్నారు సార్. ఒక్కసారి డిగ్రీ చదువుకొని కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉండి కొద్దిగా స్కిల్స్ ఉండి, దాదాపు మన మగపిల్లలు అయితే జనరల్గా ఫార్మల్ డ్రెస్లో వెళ్ళి నీట్ సేవ్ చేసుకొని ఏ ఇంటర్వ్యూలో తన బయోడేటా ఇస్తే ఖచ్చితంగా ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది సార్. ఈ ప్రాంతం కన్నా ముఖ్యంగా ఆయన ఒక ఆలోచన విధానము, నేను ఏదైనా చేస్తాను అంటే ఎవరో ఒకరు ఇస్తారు సార్. నాకు ఇక్కడనే కావాలి సార్, మా ఇంటి దగ్గరే కావాలంటే ఎవరు కూడా ప్రోత్సహించరు. నేను చేయగలుగుతాను సార్, నేను ఒకవేళ రాకపోయినా మీరు నేర్పియండి సార్, నేను నేర్చుకుంటానంటే చాలా కంపెనీలు ముందుకు వస్తున్నాయి సార్. ఇక్కడ స్కిల్స్ అనేది నేను నేర్చుకోవాలి, నాకు తపన ఉండాలి. నాకు ఎప్పుడైతే తపన ఉంటుందో నేను ముందుకెళ్ళగలుగుతాను. నాకు తపన లేనప్పుడు నేను ముందుకెళ్ళాను. ఉదాహరణకి మనం లత తీగ తీసుకుంటే మల్లె చెట్టు, ఆ చెట్టు ఒక వేలు భూమి లోపల ఉన్నా కానీ గోడ లేకున్నా చుట్టూ ఎక్కడ ఏదో ఒక ఆధారాన్ని తీసుకొని మల్లె తీగలాగా ఎలా లతలాగా వెళ్తుందో, ఒక యువత కూడా ఆ విధంగా వెళ్ళినప్పుడు మనం చాలా ముందుకెళ్తాము. ఆ ముందుకెళ్ళినప్పుడు మన కుటుంబం బాగుపడుతుంది. కుటుంబంతో పాటు ఆర్థికంగా ఆ గ్రామం కానీ, ఆ మండలం కానీ, ఆ జిల్లా కానీ, ఆ దేశం కానీ అభివృద్ధి చెందడానికి ఎంతో అవకాశం ఉంటుంది సార్.
యువతరం ముందడుగు వేసి తమ యొక్క నైపుణ్యాన్ని పెంచుకుని ఒక పరిపూర్ణమైనటువంటి స్కిల్ ద్వారా చక్కటి ఉపాధి అవకాశాన్ని పొందగలిగితే దేశం అభివృద్ధిలో ముందడుగు వేస్తుంది. అదేవిధంగా యువతరం ఏ విధమైనటువంటి అవకాశాలని అందిపుచ్చుకోవాలి, వారికి వారు ఏ విధంగా సిద్ధమవ్వాలి, ఇలా అనేక విషయాలను మా శ్రోతలకు తెలియజేశారు. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.